డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆర్థిక లావాదేవీల కారణంగా ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఘర్షణను మంత్రి సుభాష్కు ఆపాదించడం ఎట్టి పరిస్థితుల్లోనూ సమంజసం కాదని జిల్లా BC federation convener Durga Ramesh అయితే ఖండించారు. సుభాష్ ఎప్పటి నుంచో విద్యా సంస్థలు నడుపుతున్నారు. ఈ విద్యా సంస్థల్లో అన్ని కులాలకు సంబంధించిన విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. అటువంటప్పుడు ఈ కులాల గొడవల్లోకి మంత్రి సుభాష్ను లాగడం ఎంతవరకు సమంజసం? ఇది సోషల్ మీడియాలో వారు అతని ప్రత్యర్థులు సుభాష్ను ఏ విధంగానైనా దెబ్బతీయాలి, ఆయన పరువును బజార్కి ఈడ్చాలనే ఉద్దేశంతోనే ఇటువంటి అపాండాలు సృష్టిస్తున్నారని దుర్గా రమేష్ అయితే తీవ్రంగా ఖండించడం జరిగింది.
ఈ యొక్క కాలేజీకి అంటగడుతూ చాలామంది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని ఆంధ్రప్రదేశ్ బీసీ ఫెడరేషన్ తరపున, ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘాల తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే చేసిన వ్యక్తి సుభాష్ గారికి సంబంధించినటువంటి అనుచరుడిగా కొన్ని మీడియా సంస్థలు కూడా చెప్పడం జరిగింది. వాస్తవానికి ఆయన సుభాష్ గారి అనుచరుడో కాదో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ తేల్చాయి. ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అయినంత మాత్రాన ఆయన సుభాష్ గారి అనుచరుడు అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే ఆ యొక్క దాడి ఏదైతే జరిగిందో, దాడి చేసిన వ్యక్తి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, దాడి చేయించుకున్న వ్యక్తి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. అయినప్పటికీ వ్యక్తిగత దాడిని మేము ఎవరం కూడా సమర్థించట్లేదు. చట్టాన్ని చేతిలో తీసుకుని వ్యక్తిగతంగా ఎస్సీ సామాజిక వర్గం యొక్క మిత్రుడి మీద దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆ దాడి చేసిన వ్యక్తి మీద చట్ట ప్రకారం ఏ విధమైన చర్యలు ఉన్నాయో అవన్నీ కూడా తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కానీ దీన్ని అదునుగా చూసుకుని సుభాష్ గారి యొక్క మంత్రి పదవిని ఏదో తీసేస్తారు, దానికి మేము ఆయన మీద దుష్ప్రచారం చేస్తే ఇది ఇంకా ఏడవుతుందనే ఉద్దేశంతో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు, కొన్ని రాజకీయ పార్టీలు, మేము ఓపెన్గా చెప్తాం, మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాదు కాబట్టి వైసీపీకి సంబంధించినటువంటి కొన్ని సోషల్ మీడియా అకౌంట్లలో ఆయన మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఆయన యొక్క కాలేజీకి కూడా ఆ వ్యక్తితో సంబంధం లేదు. సుభాష్ గారు ఎంతోమందికి ఉచిత విద్యను అందిస్తూ రాయల్ కాలేజీని ఎప్పటి నుంచో రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా నడిపిస్తూ ఉన్నారు. మీరు యొక్క కాలేజీ రికార్డ్స్ తీసుకుంటే ఎంతమందికి ఉచిత విద్య అందిస్తున్నారో మనందరికీ కూడా తెలుస్తుంది. కానీ అలాంటి కాలేజీ యాజమాన్యం అని చెప్తా కూడా కొన్ని మీడియా సంస్థలు, సోషల్ మీడియాలు కూడా వక్రీకరిస్తూ ఉన్నాయి. దీన్ని కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు సుభాష్ గారు చూస్తే ఉదయం లేచిన దగ్గర నుంచి ఆ యొక్క నియోజకవర్గంలోనే కాకుండా ఆయన దృష్టికి వచ్చిన అనేక సమస్యల మీద వ్యక్తిగతంగా తీసుకుని దాన్ని పరిష్కరించడం, ఎంతోమందికి వ్యక్తిగతంగా సేవ చేయడం జరుగుతుంది. ఒక ట్రస్ట్ పెట్టి ట్రస్ట్ ద్వారా కూడా ఎంతోమందికి ఉచిత విద్య ఈ మధ్యకాలంలోనే కొన్ని వందల మంది పేద ఏదైతే అనాథలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా దత్తత తీసుకుని అందరినీ చదివించే బాధ్యత కూడా తీసుకున్నారు. అలాంటి వ్యక్తి మీద దుష్ప్రచారం చేయడాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం.